హాయ్ అండి, Lucky Reddy స్టోరీస్కి స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత లైక్, కామెంట్, షేర్, subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. నీకై నేను స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ ఎంతో నచ్చిన స్టోరీ. ఇక తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. అవును బాబు, మా వల్లే చనిపోయాడు అని కళ్యాణి కూడా బాధగా చెప్పింది. ఆంటీ, అసలు ఏం జరిగిందో క్లారిటీగా చెప్పండి. ఇలా మీ వల్లే చనిపోయాడు అంటే నేను ఎలా అర్థం చేసుకోవాలి? నాకు ఏమీ అర్థం కావటం లేదు, అంతా గజిబిజిగా ఉంది. ప్లీజ్ ఆ తర్వాత ఏం జరిగింది అనేది క్లారిటీగా చెప్పండి అని అడిగాడు నందకిషోర్. చెబుతాం బాబు అంటూ వస్తున్న కన్నీళ్లను తుడుచుకొని నిదానంగా చెప్పటం మొదలుపెట్టారు మాధవ్ గారు. వాళ్ళిద్దరి ప్రేమ హ్యాపీగా సాగిపోయింది. అలా వాళ్ళ చదువు కూడా అయిపోయింది. ప్రేమలో పడి ఇద్దరు చదువుని ఏమాత్రం నెగ్లెక్ట్ చేయలేదు. చదువులో ఎప్పటిలా ఇద్దరు ముందే ఉన్నారు. అలా వాళ్ళ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకున్నారు. ఇద్దరికి ఒకే కంపెనీలో జాబ్ కూడా వచ్చింది. ఇద్దరూ సంతోషపడ్డారు. జాబ్ వచ్చింది కాబట్టి ఇక ఇంటిలో ఒప్పించి పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు. అలా వాళ్ళు అనుకున్నది ఆలస్యం, ముందుగా నా దగ్గరకే వచ్చారు అని అన్నారు మాధవ్ గారు. మొదటిసారి నా కూతురు ఇలా ఒక అబ్బాయిని ఇంటికి తీసుకొని రావటం చూసి నేను స్టన్ అయ్యాను. అసలు నా కూతురు ఇలా ప్రేమ అంటూ ఒకరి వెంట తిరిగి ఆ అబ్బాయిని స్వయంగా ఇంటికి తీసుకొని వచ్చి నాకే పరిచయం చేస్తుంది అని నేను గ్రహించలేకపోయాను. అందరి ఆడపిల్లల్లాంటిది కాదు నా కూతురు అనుకున్నాను. కానీ తను కూడా ఒక ఆడపిల్ల అని గ్రహించలేకపోయాను. కానీ ఆ కోపాన్ని, బాధని నా కూతురు మీద చూపించకుండా వచ్చిన వాళ్ళిద్దరిని మర్యాదగానే చూశాను. అలా నా భార్య ఏమీ మాట్లాడక నా సమాధానం కోసం నా వైపు చూసింది. నేను వాళ్ళకి కావలసిన పలహారాలు అవి చూడమన్నాను అని అన్నారు మాధవ్ గారు. తను వచ్చిన గౌతమ్కి పలహారాలు ఇచ్చి కాఫీ అంటూ అందించి సకల మర్యాదలు చేసింది నా భార్య కళ్యాణి. మొదట గౌతమ్ ఇబ్బంది పడ్డాడు. తీసుకో అంటూ నేను నవ్వుతూ చెప్పాను. అప్పుడు నా భార్య ఇచ్చిన వాటన్నింటినీ అందుకున్నాడు గౌతమ్. అప్పుడు నేను గౌతమ్తో మాట్లాడటం మొదలుపెట్టాను. మధ్యలో కావేరి మాట్లాడుతున్నా ఆమెను మాట్లాడొద్దు అన్నట్లుగా చేతిని చూపించి గౌతమ్తో మాత్రమే నేను మాట్లాడాను. గౌతమ్ కూడా చాలా పద్ధతి కలవాడు, మంచివాడు అని తెలిసింది అతని మాటల్లో. కానీ అతని కులం మా కులం వేరు, ఒకటి కాదు, వేరు వేరు అని తెలిసి ఈ పెళ్ళికి మేము ఒప్పుకోవటానికి సిద్ధంగా లేము అని అతని ముఖం మీదే చెప్పేశాం. గౌతమ్ నన్ను ఎంతో ఒప్పించడానికి ప్రయత్నం చేశాడు. కానీ నేను మాత్రం ససేమీరా ఒప్పుకోను అంటే ఒప్పుకోను అని ఒకే మాట మీద ఉన్నాను. నా కూతురు కూడా కులం ఏమైనా కూడు పెడుతుందా అంటూ నాకు ఎంతగానో నచ్చచెప్పి ఈ పెళ్ళికి ఒప్పించాలి అని ప్రయత్నం చేసింది. కానీ అప్పుడు ఆ సమయంలో నేను ఉన్న మొండి పట్టుదలకి వాళ్ళ ప్రేమను యాక్సెప్ట్ చేసిన వాళ్ళ పెళ్ళికి మాత్రం నో చెప్పేశాను అని అన్నారు మాధవ్ గారు. అలా నెల రోజుల పాటు గౌతమ్ నా చుట్టూ తిరిగాడు నన్ను ఒప్పించటానికి. అయినా సరే నేను ఒప్పుకోలేదు. సరే ఇటువైపు నేను ఒప్పుకోలేదు కదా అని గౌతమ్ పేరెంట్స్ దగ్గరకు వెళ్ళారు ఇద్దరు. అక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్, కులాలు వేరు కాబట్టి ఈ పెళ్ళికి మేము ఒప్పుకోము అన్నారు. రెండు ఇళ్లల్లోనూ కావేరి గౌతమ్ చాలానే ప్రయత్నం చేశారు పెళ్ళికి ఒప్పించటానికి. అలా సుమారు సంవత్సరం పాటు వాళ్ళ ప్రేమను పెళ్లిగా మార్చుకోవటానికి పడవలసిన బాధలు, కష్టాలు, తిప్పలు అన్నీ పడ్డారు. కానీ రెండు ఇళ్లల్లో మేము కులం అంటూ ఒకటి కాదు అని చెప్పి ఒకే కారణంతో ఆ పెళ్ళికి ఒప్పుకోలేదు. బహుశా ఆ పెళ్ళికి ఒప్పుకొని ఉండి ఉంటే నా కూతురు ఇప్పుడు తను ప్రేమించిన వ్యక్తితో చాలా సంతోషంగా ఉండేది. కానీ కులం అంటూ చెప్పి వాళ్ళిద్దరి పెళ్ళికి మేము అంగీకరించకపోవటంతోనే గౌతమ్ మరణం జరిగింది అని ఇప్పటికీ నేను భావిస్తున్నాను అని బాధగా అన్నారు మాధవ్ గారు. బాధపడొద్దు అన్నట్లుగా కళ్యాణి మాధవ్ గారి చేతి మీద చేతిని వేసింది. నేను బాగానే ఉన్నాను అన్నట్లుగా మాధవ్ గారు కళ్యాణి వైపు చూశారు. అలా ఇక సంవత్సరం పాటు వాళ్ళు ప్రయత్నించి మేము ఒప్పుకోకపోవటంతో ఇక మేము ఎప్పటికీ ఒప్పుకోము అని ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని మాకు దూరంగా వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకున్నారు. కానీ ముందుగా మాకు ఆ విషయం తెలియలేదు. రిజిస్టర్ ఆఫీసులో వాళ్ళిద్దరి పేర్లు ఇచ్చి పెళ్లి చేసుకోవటానికి నిర్ణయించుకున్నారు. వాళ్ళిద్దరూ పెళ్లి చేయటానికి వాళ్ళిద్దరి స్నేహితులు కూడా ఆఫీస్కి వచ్చారు. అలా ఇద్దరూ పెళ్లి చేసుకుని హ్యాపీగా బ్రతకాలి అని ఒక నిర్ణయానికి వచ్చేశారు. కరెక్ట్గా ఇద్దరు రిజిస్టర్ ఆఫీస్కి వచ్చిన తర్వాత అప్పటి వరకు గౌతమ్ తన దగ్గర దాచిపెట్టుకొని ఉన్న చైన్ తీసి కావేరి మెడలో వేశాడు. ఆ రోజు నువ్వు నా కోసం ఈ చైన్ ఖర్చు పెట్టావు, కానీ ఇకపైన నువ్వు దేనికోసం కూడా ఇలా నీ ఒంటి మీద ఉన్న నగలు తీయటానికి వీల్లేదు అంటూ చెప్పాడు గౌతమ్. కావేరి దానికి ఆనందపడింది. అలాగే ఎప్పటికీ తీయను, ఎన్ని రోజులు నీ దగ్గర ఉంది, ఇకపైన దీనితో కలిపి అంటూ చైన్ని పైకెత్తి చూపిస్తూ నేనే నీ దగ్గర ఉంటాను అని కావేరి కూడా హామీ ఇచ్చింది. కావేరి చెప్పిన సమాధానానికి గౌతమ్ నవ్వుతూ ఆమె ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకుని ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టాడు. అదే వాళ్ళిద్దరి మధ్య జరిగిన మొదటి ఆఖరి ముద్దు. ఆ సమయంలో కావేరి కళ్ళల్లో ఆనందం క్లియర్గా గౌతమ్కి కనబడింది. అలా సంతోషంగా ఇద్దరు ఒకరి చేతిలో మరొకరి చేతిని పెనవేసి రిజిస్టర్ ఆఫీస్ లోపలికి అడుగుపెట్టారు. మాకు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటున్నారు అని తెలిసి ఇరు కుటుంబాలం రిజిస్టర్ ఆఫీస్కి బయలుదేరి వెళ్ళాము.
పెళ్లి జరిపించే ఆఫీసర్ కూడా వాళ్ళిద్దరినీ చూసి, మీ ఇద్దరికీ ఈ పెళ్లి చేసుకోవటం ఇష్టమే కదా, ఎటువంటి అభ్యంతరాలు లేవు కదా అని నిదానంగా అడిగారు. ఇద్దరూ సంతోషంగా ఒకరిని ఒకరు చూసుకునే ఇష్టమే, ఎటువంటి అభ్యంతరము లేదు అని చెప్పారు. అలా వాళ్ళిద్దరి పెళ్లి జరుగుతుంది అన్నదానికి గుర్తుగా ముందుగా కావేరి సైన్ చేసింది. ఆమె నవ్వుతూ తన చేతిలో ఉన్న పెన్నును గౌతమ్ చేతిలో పెట్టింది. గౌతమ్ ఆమె వైపు నవ్వుతూ చూస్తూ సంతకం చేయటానికి కిందకు వంగి పెన్నుని బుక్కు మీద పెట్టాడు. అంతే, ఉన్నట్టుండి రిజిస్టర్ ఆఫీస్లో మంటలు మొదలయ్యాయి. షార్ట్ సర్క్యూట్ అయ్యి అసలు ఏం జరిగిందో కూడా తెలుసుకునే గ్యాప్లోనే చుట్టూ మంటలు అలుముకున్నాయి. బయటకు వెళ్ళటానికి కూడా వీల్లేని విధంగా మంటలు ఆఫీస్లో ఉన్న వాళ్ళందరి మీదకు ఎగిసిపడ్డాయి. ఇక అందరూ ఒకటే గోలలు, భయంతో అరుపులు. కానీ గౌతమ్ భయపడలేదు. జాగ్రత్తగా కావేరిని తన ఫ్రెండ్స్ అందరినీ బయటకు పంపించాడు. అలా తను అందరినీ సేవ్ చేస్తూనే ఆ మంటల్లో కాలిపోయాడు. మేము రిజిస్టర్ ఆఫీస్కి చేరుకునే సమయానికి జరగవలసిన ఘోరమంతా జరిగిపోయింది. గౌతమ్ చనిపోయి విగత జీవిగా మిగిలిపోయాడు. అది కల్లారా చూసిన నా కూతురు తట్టుకోలేక విలవిలలాడిపోయింది. గౌతమ్ గౌతమ్ అంటూ గట్టిగా అరుస్తూ, నా గౌతమ్ లేని జీవితం నాకు లేదు అంటూ తను కూడా మంటల్లోనికి దూకి చనిపోవాలి అని ప్రయత్నం చేసింది. కానీ ఆమె ఫ్రెండ్స్ అతి కష్టం మీద ఆపారు. నేను వెళ్ళి కావేరి అంటూ నా కూతురుని గట్టిగా పట్టుకున్నాను. నాన్న నాన్న, నా గౌతమ్ నాన్న, నాన్న నా కోసం వచ్చేసి తను చనిపోయాడు నాన్న. ఇద్దరం పెళ్లి చేసుకుని ఎంతో హ్యాపీగా ఉండాలి అనుకున్నాం. కానీ నన్ను ఇదిగో ఇలా కన్నీటిలో బ్రతకమని జీవితాంతం తను హ్యాపీగా వెళ్ళిపోయాడు నాన్న. అతను లేని జీవితం నాకు వద్దు నాన్న, నేను కూడా చనిపోతాను, నాకు ఈ జీవితం మీద విరక్తి పుడుతుంది అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. ఆ మంటల్లోనికి వెళ్ళి కాలిపోతాను, తను కూడా గౌతమ్తోనే కలిసిపోతాను అంటూ ఎంతో ప్రయత్నం చేసింది. కానీ మేమందరం ఆపటంతో ఆగింది. అనే బదులు మేము కష్టం మీద ఆపాము అంటే బాగుంటుందేమో. అలా గౌతమ్ గురించి ఆలోచించి ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి మా చేతుల్లోనే పడిపోయింది అంటూ తన చేతుల్లో చూస్తూ కన్నీటితో చెప్పారు మాధవ్ గారు. పెళ్లి చేసుకోవాలి అనుకున్న సమయంలో ఇలా జరగటం నిజంగా బాధాకరం అంటూ నందకిషోర్ కూడా ఆ మాటలు అన్నీ విని కన్నీళ్లు పెట్టుకున్నాడు. గౌతమ్ పేరెంట్స్, నీ ప్రేమ వల్లే నా కొడుకు చనిపోయాడు, అందుకే మేము వద్దు అంటూ చెప్పాము, కానీ వినకుండా పెళ్లి చేసుకోవాలి అని ఇక్కడ వరకు వచ్చారు. చూసారా ఇప్పుడు ఏం జరిగిందో, నా కొడుకుని నువ్వే బలి తీసుకున్నావు అంటూ వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకోకుండా నా కూతురు మీద నింద వేశారు గౌతమ్ పేరెంట్స్. వాళ్ళు ఇన్ని మాటలు అంటున్నారు అని నా వల్ల ఏమీ జరగలేదు, నేను గౌతమ్ని చంపేయలేదు అని నిలబడి వాళ్ళ ముందు మాట్లాడటానికి కూడా కావేరి సిద్ధంగా లేదు. ఎందుకంటే తన మనసులో కూడా అదే ఏర్పడింది. వాళ్ళిద్దరూ అలా పెళ్లి చేసుకోవటం వల్లే ఇప్పుడు గౌతమ్ తన నుండి విడిపోయాడు ఏమో అని గౌతమ్ తల్లిదండ్రుల మాటలు అనటం వల్ల ఆమె మనసులో అదే నాటుకుపోయింది. ఫైర్ ఇంజిన్ ఎప్పటికో వచ్చి మంటలు ఆర్పేసినా జరగవలసిన ఘోరం ఎప్పుడో జరిగిపోవటంతో ఇక అందరి కళ్ళల్లో కన్నీరు మిగిలింది. గౌతమ్ పేరెంట్స్ కావేరిని తిట్టి తిట్టి అలసిపోయి వాళ్ళు కూడా తమ కొడుకు లేడు అని నిజాన్ని కష్టంగా జీర్ణించుకొని ఆ తర్వాత జరగవలసిన కార్యక్రమాలు అన్నీ జరిపించారు. ఆ రోజు నుంచి కావేరి డిప్రెషన్లోనికి వెళ్ళిపోయింది. నా వల్లే గౌతమ్ చనిపోయాడు, నన్ను పెళ్లి చేసుకోవటానికి వచ్చి గౌతమ్ చనిపోయాడు అని ఒక బాధ. తను ఎంతో ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకున్న గౌతమ్ తనని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అని మరో బాధ తనని వెంటాడింది. అలా తను తిండి తిప్పలు కూడా మానేసి తన రూమ్కి అంకితం అయిపోయింది. మేము పిలుస్తున్నా మా మాట వినిపించుకునేది కాదు. అలా శూన్యంలోనికి చూస్తూ ఉండిపోయేది. తనకు కన్నీళ్ళే ఆహారంగా తీసుకుని బ్రతికింది. కావేరిని చూసి మేము ఎంతో బాధపడ్డాము. ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా ఆమెను మాత్రం మామూలు మనుషుల్లోనికి తీసుకుని రాలేకపోయాము. అలా ఒక నెలపాటు కనీసం తిండి కూడా తినకుండా బ్రతికింది గౌతమ్ మీద ఉన్న ప్రేమతో. తను కూడా గౌతమ్ దగ్గరకు వెళ్ళపోవాలి అని చాలానే ప్రయత్నాలు చేసింది. కానీ మేము కంటి మీద కునుకు లేకుండా తనని ప్రతి క్షణం కాపాడుకుంటూ వచ్చాము ఆ నెల రోజులు. ఆ తర్వాత ఏదో సమయానికి మేము అన్నం పెడితే తింటుంది, లేకపోతే లేదు. అమ్మ నాకు అన్నం ఆకలవుతుంది, నాకు అన్నం పెట్టు అని అడిగింది లేదు. నేను సరదాగా బయటికి వెళతాను నాన్న అని ఒకప్పుడు అడిగినట్లు నా కూతురు ఎప్పుడు అడుగుతుందా అని నా కళ్ళు ఎదురు చూడని రోజు లేదు. అలా రోజులు గడుస్తున్నాయి. కానీ కావేరీలో మాత్రం ఎటువంటి మార్పు రాలేదు. చిన్నగా తనే నిజాన్ని తెలుసుకుంటుంది అని మేము ప్రయత్నం చేశాం. కానీ నిజాన్ని గ్రహించక ఆ జరిగిన ఘోరాన్ని తన కళ్ళ ముందు తలుచుకుంటూ మరింతగా కుంగి కృషించి జీవం లేని మనిషిలా అయ్యింది. ఒకప్పుడు నిండుగా నవ్వుతూ కలకలలాడుతూ ఇంటిలో తిరిగిన అమ్మాయి అప్పుడు జీవం లేని దానిలా తన రూమ్లో ఒక మూలన కూర్చొని ఎప్పుడూ గౌతమ్ గురించిన ఆలోచనలతో 2 సంవత్సరాలు బ్రతికింది. మా కూతురిని చూస్తూ మాకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అలా 2 సంవత్సరాల కాలం ఎదురు చూశాము. మా కూతురులో ఎటువంటి మార్పు రాలేదు. ఇక మాలో కూడా రోజు రోజుకి భయం పెరిగిపోయింది. తనకు ఏదైనా అవుతుంది ఏమో, గౌతమ్నే తలుచుకుంటూ ఏమైనా చేసుకుంటుంది ఏమో ఏదో ఒక రోజు అని. అలా 2 సంవత్సరాలు నిప్పుల గుండంలో నడిచినట్లుగా అయ్యింది మా పరిస్థితి. మా బంధువుల్లో ఒకరికి మా కూతురి పరిస్థితి ఇలా ఉంది అని తెలిసి వాళ్ళు సైకాట్రిస్ట్కి చూపించండి అని చెప్పటంతో మేము సైకాట్రిస్ట్ దగ్గరకు కావేరిని అతి కష్టం మీద తీసుకొని వెళ్ళాము.
అలా మొదట్లో మేము తీసుకొని వెళ్ళిన పెద్దగా ఉపయోగం ఏమీ లేకపోయేది. కానీ అలా నిదానంగా తను గౌతమ్ చనిపోయాడు, ఇక తిరిగి రాడు, తను ఒంటరిగానే బ్రతకాలి, తన జీవితాంతం అంతే అని అనుకుంది. అలానే తన కోసం తన తల్లిదండ్రులు ఉన్నారు అని గ్రహించింది. అలా తను కోలుకోవటానికి సుమారు 6 నెలల సమయం పట్టింది అని చెప్పటం ముగించారు మాధవ్ గారు. ఇదండి ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ప్లీజ్ ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. subscribe. Thank.